అగ్నిమంత్రములు, Vivekananda Swamiji's fiery words for Vivekananda Bala Vikasa Kendra summer camp students. Swami వివేకానందుని అగ్నిమంత్రములు, స్ఫూర్తిదాయక ఉపదేశములు బాల వికాస్ పిల్లల కొరకు. ఉత్తిష్ఠత జాగ్రత్త ప్రాప్యవరాన్ నిబోధత. Arise, awake and stop not till the goal is reached. లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు ఆగకండి. All power is within you. You can do anything and everything. Believe in that. Do not believe that you are weak. Stand up and express the divinity within you. సమస్త శక్తి సామర్థ్యాలు నీలోనే ఉన్నాయి. నీవు దేనినైనా సాధించగలవు, సమస్తము సాధించగలవు. ఈ మాటపై విశ్వాసముంచు. నీవు బలహీనుడవనే మాట నమ్మవద్దు. లేచి నీ కాళ్లపై నిలబడి నీలోని దివ్యత్వాన్ని ప్రకటించు. Faith, faith, faith in ourselves, faith, faith in God. This is the secret of greatness. విశ్వాసం, విశ్వాసం, మనపై మనకు ఆత్మవిశ్వాసం, విశ్వాసం, విశ్వాసం, భగవంతునిపై విశ్వాసం. ఇదే గొప్పదనానికి మూల రహస్యం. Strength is life, weakness is death. Be strong, my young friends. That is my advice to you. బలమే జీవనము, బలహీనతే మరణము. నా యువమిత్రులారా, మీరు బలవంతులు కండి. ఇదే నేను మీకిచ్చే సలహా. Stand up, be bold, be strong, take the whole responsibility on your own shoulders and know that you are the creator of your own destiny. లేవండి, ధైర్యవంతులు కండి, సమస్త బాధ్యతను లేవండి, ధైర్యవంతులు కండి, శక్తివంతులు కండి, సమస్త బాధ్యతను మీ భుజాలపైనే వేసుకోండి. మీ భవిష్యత్తుకు మీరే నిర్మాతలని తెలుసుకోండి.
Whatever you think, that you will be. If you think yourselves weak, weak you will be. If you think yourself strong, strong you will be. మీరు ఏ విధంగా ఆలోచిస్తారో అదే విధంగా తయారవుతారు. మిమ్మల్ని మీరు బలహీనులుగా భావిస్తే బలహీనులే అవుతారు. మిమ్మల్ని మీరు శక్తివంతులుగా భావిస్తే శక్తివంతులే అవుతారు. Take up one idea, make that one idea your life. Think of it, dream of it, live on that idea. Let the brain, muscles, nerves, every part of your body be full of that idea and just leave every other idea alone. This is the way to success. ఒక్క ఆదర్శాన్ని తీసుకోండి, ఆ ఆదర్శమే మీ జీవితంగా మలచుకోండి. ఆ లక్ష్యము గురించే ఆలోచించండి, దాన్ని గురించే కలలు కనండి, ఆ లక్ష్యం కోసమే జీవించండి. మీ మెదడు, మీ కండరాలు, మీ నరాలు, శరీరములోని అణువణువు ఆ ఆదర్శంతో నింపుకోండి. తక్కిన చెత్తనంతా పక్కన పారేయండి. ఇదే విజయానికి మూల సూత్రం. Make your nerves strong. What we want is muscles of iron and nerves of steel. We have wept long enough. No more weeping, but stand on your feet and be men. మీ నరాలను బలిష్టం చేసుకోండి. ఈనాడు మనకు కావలసింది ఇనుప కండరాలు, ఉక్కు నరాలు. చాలా కాలం మనం రోదించాము, ఏడుపులు ఇంకా చాలు. లేచి మీ కాళ్లపై మీరు నిలబడి మనుష్యులు కండి. Give me a few men and women who are pure and selfless, and I shall shake the world. పవిత్రులు, నిస్వార్థపరులు అయిన కొద్ది మంది యువతీ యువకులను నాకివ్వండి, నేను ఈ ప్రపంచాన్నే గడగడలాడిస్తాను. Education is the manifestation of the perfection already in man. ప్రతి మనిషిలోనూ ఇదివరకే నిక్షిప్తమై ఉన్న పరిపూర్ణత్వాన్ని వెలికి తీయునదే విద్య.
We want that education by which character is formed, strength of mind is increased, the intellect is expanded, and by which one can stand on one's own feet. ఈనాడు మనకు కావలసింది శీల నిర్మాణకమైనది, మానసిక శక్తిని పెంపొందింపజేసేది, బుద్ధిని వికసింపజేసేది, మనిషిని తన కాళ్లపై తాను నిలబడేటట్లు చేసేది. ఇలాంటి విద్యయే మనకు అవసరం. They alone live who live for others. The rest are more dead than alive. ఇతరుల కోసం జీవించే వారే నిజంగా జీవిస్తారు, శాశ్వతంగా జీవిస్తారు. మిగిలిన వారంతా బ్రతికి ఉన్న చచ్చినట్లే లెక్క. కుర్మస్తారక చర్వణం త్రిభువనం ఉత్పాటయామో బలాత్ కింభో న విజానాసి అస్మాన్ రామకృష్ణ దాసావయం. We shall crush the stars to atoms and unhinge the universe. Don't you know who we are? We are the servants of Sri Ramakrishna. నక్షత్రాలను పిండి చేసేస్తాం, ముల్లోకాలను పెల్లగించి వేసేస్తాం. మనమెవరమో మీకు తెలియదా? మనం శ్రీరామకృష్ణ దాసులం. జై శ్రీరామకృష్ణ, జై శారదాంబ, జై జై వివేకానంద.